ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
జపాన్ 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 జపాన్ని ఇప్పుడు ఇంటర్నేషనల్ విజిటర్స్ మాత్రమే కాదు, హీరోలు కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఇష్టపడుతున్నారు అనడం కన్నా సెకండ్ హోమ్లా ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు రజనీ వేసిన బాటలో మన సూపర్ స్టార్స్ అడుగులు వేస్తున్నారు.
ట్రిపుల్ ఆర్ సినిమాకు జపాన్లో వచ్చిన క్రేజ్ అంతా ఇంత కాదు. డైరెక్టర్ రాజమౌళికి స్పెషల్ ఫ్యాన్స్ ఉన్నారక్కడ. జస్ట్ రాజమౌళికే కాదు, ఎన్టీఆర్కి, రామ్ చరణ్కి కూడా చాలా హ్యూజ్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది జపాన్లో. జపాన్లో దేవర పార్ట్ వన్ కోసం స్పెషల్ ప్రమోషన్లు చేశారు తారక్. అక్కడ ఎన్టీఆర్ హుక్ స్టెప్ అంతగా ఫేమస్ అయింది. తారక్ మాత్రమే కాదు, జపాన్ ఫ్యాన్స్ కోసం రామ్ చరణ్ కూడా స్పెషల్గా విజిట్ చేశారు. త్వరలో పెద్ది కోసం కూడా జపాన్ ట్రిప్ ప్లాన్ చేస్తున్నారని టాక్. త్వరలోనే ప్రభాస్ కూడా the Raja Saab కోసం జపాన్ని విజిట్ చేయనున్నారు. ఇదివరకే వెళ్లాల్సిన ట్రిప్ పోస్ట్ పోన్ కావడంతో ఈసారి మాత్రం మిస్ కాకూడదని ఫిక్స్ అవుతున్నారు. ఒకప్పుడు తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్కే అంత ఫాలోయింగ్ ఉండేది. కానీ ఇప్పుడు మన స్టార్ హీరోలకు సాలిడ్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అవుతోంది జపాన్లో.